నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచన చేద్దాము. ఈరోజు మనం విడిచిపెట్టవలసినవి విడిచిపెడుతున్నామా? అన్యాచారాలను విడిచిపెట్టామా? మూఢనమ్మకాలను వదిలివేసుకున్నామా? దుర్వ్యాపారాన్ని, దుర్వ్యసనాల్ని, చెడు వ్యసనాల్ని, పాపపు జీవితాన్ని, దేవునికి విరోధమైనవి, అసహ్యమైనవి, దేవుడు వద్దనుకుంటున్నవి మనం విడిచిపెట్టగలుగుతున్నామా? ఆలోచన చేయాలి. విచిత్రం ఏమిటంటే ఇవన్నీ విడిచిపెట్టకుండానే పాటలు పాడుతాము, ప్రార్థనలు చేస్తాము, ఆరాధనలో పాల్గొంటాము, ఉపవాసాలు ఉంటాము, కన్నీరు కారుస్తాము, మందిరాలకి వెళ్తుంటాము, కానుకలు ఇస్తుంటాము. కానీ విడిచిపెట్టవలసినవి విడిచిపెట్టము. ఇవి కావాలి, అవి కావాలి అన్నట్టుగా జీవిస్తూ వస్తున్నాము. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్క వరలో రెండు కత్తులు ఎమడవు. ఒక జల నుండి తీయని నీరు చేదు నీరు ఊరదు. ఒక దాసుడు ఇద్దరు యజమానులకి దాసుడుగా ఉండనేరడు. కాబట్టి ఒక నిర్ణయానికి వద్దాం, ఒక తీర్మానం తీసుకుందాము. దేవుడు ఏది వద్దంటున్నాడో అది విడిచిపెట్టడానికి మనము తీర్మానం చేసుకొని మన ఆత్మీయ జీవితంలో ముందు కొనసాగిపోదాము. అలా మనం చేసినట్లయితే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని కనికరాన్ని పొందుకుంటాము. ఒప్పుకొని విడిచిపెడితే, కన్ఫెస్ అండ్ ఫర్సేక్, నిజంగా మనం ఒప్పుకున్న దాన్ని నిజంగా మనం విడిచిపెట్టినట్లయితే ప్రభు సన్నిధిలో మనం వర్ధిల్లుతాము. రెండవది, ఆయన కనికరాన్ని మనం పొందుకుంటామని చెప్పి తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను.